క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక 40వ అధ్యాయము 31వ వచనం చూసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఈ యొక్క నూతనమైన అనుభవంలోనికి మనం రావాలంటే రోజు రోజుకి మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవునికి మనము దగ్గరగా జీవించాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రోజుకి ఆరంభం అనేది చూసినట్లయితే ఉదయం అన్నమాట. ఆ యొక్క ఉదయకాల సమయము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఉదయమనే లేచి, రేయి మొదటి జామున లేచి ఆయన ఏకాంతంగా ఆ యొక్క కొండకు వెళ్ళి ప్రార్థన చేసి ఉన్నాడు అన్నమాట అని దేవుని వాక్యంలో మనం చూస్తామన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఉదయకాల సమయం అంటే రేయి మొదటి జాము అంటే ఉదయం 3 నుంచి 6 ఆ యొక్క మధ్యలో చూసినట్లయితే రేయి మొదటి జాము అన్నమాట. ఆ యొక్క రేయి మొదటి జామున నువ్వు లేచి, దేవా, ఈ యొక్క రోజు ఎవరు లేయక మునిపే నీవు నన్ను లేపి నీతో మాట్లాడే ధన్యతను నీవు నాకు ఇచ్చున్నావు నాయన. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఎంతో మంది ఈ రోజుని చూడకుండా నిద్రించి ఉన్నారు నాయన. అయితే నన్ను ఈ రోజు నువ్వు సజీవులెక్కన ఉంచున్నావు నాయన. నీవు చిత్తమైతే నీ చిత్తానుసారంగా నూతనమైన అనుభవంలోనికి నూతన హృదయం కలిగి, నూతన అభిషేకం కలిగి నీవు నన్ను ఈ రోజంతా నీ సన్నిధితో నన్ను నింపమని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఒక్క రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కానీ మనము ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు మనము ప్రతిరోజు ప్రార్థన కలిగి అదేవిధంగా మనం జీవించాలన్నమాట. నూతనమైన అనుభవంలోనికి రావాలన్నా కూడా అది దేవుడే నీకు ఇస్తారన్నమాట. ఎంతోమంది చూసినట్లయితే ఆ యొక్క పాపాన్ని జయించలేకపోతున్నారు, ఆ యొక్క వ్యసనాన్ని జయించలేకపోతున్నారు, ఆ యొక్క వ్యభిచారాన్ని జయించలేకపోతున్నారు. అయితే ఎప్పుడైతే ఆ యొక్క పాపములను, దేవా, నేను బలహీనుణ్ణి, నీవే నన్ను ఈ యొక్క పాపం నుంచి, లోకం నుంచి నన్ను జయించే శక్తిని నీవు నాకు దయచేయని, నువ్వు జయించి ఉన్నావు, నీవు కూడా నన్ను జయించే శక్తిని నీవు నాకు దయచేయని ఎప్పుడైతే ఇస్తావో ఆ క్షణమందే దేవుడు నిన్ను నూతనమైన హృదయమును, నూతన అభిషేకంతో, నూతన బలముతో నిన్ను ఆశీర్వదిస్తాడని ఈ యొక్క వాక్యానుసారంగా సూటిగా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, ఎందరికో లేని యొక్క భాగ్యమును దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా, మీ మాటలు వినడానికి మీరు మాకు ఇచ్చిన యొక్క రోజును, ఈ యొక్క సమయమును బట్టి మీకు స్తోత్రములు నాయన. అదేవిధంగా దేవా, ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యము మీరు సూటిగా మీరు మా పట్ల మాట్లాడిన రీతిగా, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోను చూస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా నాయన నూతన అభిషేకంతో, నూతన బలముతో, నూతన హృదయం కలిగి ఉండడానికి మీరు కృప చూపించండి. ఉదయకాల సమయంలో ప్రార్థన చేయడానికి అట్టి మనస్సును, అట్టి హృదయమును కలిగి దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు గారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో గాడ్ బ్లెస్.